హలో ఫ్రెండ్స్, అందరికీ ఇష్టమైన ఆలు బజ్జీలు చేస్తున్నాం ఈరోజు. ఆలు బజ్జీలు ఈవినింగ్ స్నాక్స్ కోసం సూపర్ టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు రండి ఫ్రెండ్స్, తిందురు. చాలా చాలా క్రిస్పీగా వచ్చినాయి ఫ్రెండ్స్ బజ్జీలు. చాలా చాలా టేస్టీ టేస్టీగా వచ్చినాయి. శనగపిండి, బియ్యం పిండి, కారం. వేడివేడిగా ఆలు బజ్జీలు ఫ్రెండ్స్. దీనిలో పల్లీల పొడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో ఈవినింగ్ స్నాక్స్కి ఆలు బజ్జీ. తర్వాత టీ చేసేయడానికి పాలు రెడీగా పెట్టినాను ఫ్రెండ్స్. 2 ఆలూలు ఫ్రెండ్స్, 20 వడలు, 20 బజ్జీలు అయినాయి ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్గా ఉన్నాయి. అంతే ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, మీరు తిందరు. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి.
ఫోన్ తీసుకో, నీకు రాదేమో.
కలిపిన పిండి కొంచెం ఉంటే మళ్ళీ ఇంకొక ఆలు కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.